Hi, hello, welcome to Cube T V. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, Kamadhenu awards two thousand twenty ఫోర్లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే రండి సార్. ఏం కాయలు సార్ ఇవి?
ఇవి కర్కాయలమ్మా, కర్కాయలు చాలా మందికి తెలియదు.
కరక్కాయలు. ఓకే
కర్కాయ చెట్టు మనం ఇక్కడ చూడవచ్చు, పైన ఈ చెట్టు అంతా అదే.
ఓకే
మనము కర్కాయలు దీని నుండే వస్తాయి, ఈ చెట్టు నుండే.
ఓకే.
ఇవి కర్కాయలు.
దేనికి యూజ్ అవుతుంది సార్ ఇది?
ఇది చాలా త్రిఫల చూర్ణంలో ఇవి ఒక కాయ, త్రిఫలాల్లో మూడు ఉంటాయి కదా. ఇది తానికాయ అండి, చూడవచ్చు. మనకు ఉసిరికాయ సాధారణంగా ఇళ్లలో కనబడుతుంది.
అంటే ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరుగా ఉంది.
ఆ ఇది వేరే చెట్టు, తానికాయ చెట్టు ఇది.
ఓకే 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 ఓకే
ఇది కర్కాయ చెట్టు. మరి ఉసిరికాయను మనం ఇంటి దగ్గర చూడవచ్చు, మరి అందరికీ తెలిసిందే అది.
అవును.
ఈ మూడింటితో మనము అనేక రకాల ఔషధాలను తయారు చేసుకోవచ్చు. త్రిఫల చూర్ణం చేసుకొని అనేక రకాలైనటువంటి వ్యాధులపైన వంద రకాల రోగాలను నయం చేసుకోవచ్చు. ఈ మూడింటి సమూలాన్ని మనము కొబ్బరి నూనెలో వేసి మరిగించి నూనె తైలంగా తయారైన తర్వాత తలకు రాసుకున్నట్లయితే మరి జుట్టు విస్తారంగా పెరుగుతుంది, పొడవుగా పెరుగుతుంది.
ఓకే ఓకే.
జుట్టు రాలే సమస్య నుండి కూడా మనం కాపాడబడతాం.
హెయిర్ ఫాల్కి మంచి మెడిసిన్.
మరి ఆ ఏర్పాటుకు చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే
మరి ఈ కాయల్ని కనుక మనము పగలగొట్టి మరి ఇందులో ఉన్నటువంటి గింజలను పడేసి పెంకులను అంటే మరి ఈ వలుపును కనుక మనము ఎండించి వేంపి చూర్ణం చేసి వాడుకోవచ్చు. లేకపోతే తేనెలో కలిపి కూడా వాడుకోవచ్చు.
ఓకే
దగ్గు సమస్య నుండి మనల్ని కాపాడుతుంది.
ఓకే
మరి కరోనా సమయంలో దీన్ని నేను చాలా ఉపయోగించాను. మరి కరోనా మెడిసిన్లో ఈ రెండింటిని కలిపాను.
ఓకే
ఎందుకంటే ఈ రెండింటికి దగ్గుని తగ్గించేటువంటి గుణము ఉంది. టీబీ రోగులు కూడా దీన్ని వాడుకోవచ్చు.
ఓకే
మరి ఏ కొండనాలిక సమస్య కనుక ఉండి దగ్గు ఎప్పటికీ వస్తున్నటువంటి సందర్భంలో దీన్ని మనము కొంచెం ఒక బఠానీ గింజంత ముక్క నోట్లో వేసుకొని ఆ రసం మింగుతా ఉన్నట్లయితే కొండనాలిక సమస్య కూడా తగ్గిపోతుంది. కొండనాలిక మళ్ళీ తిరిగి యథాస్థితికి వెళ్ళి మరి ఆ దగ్గు, విపరీతమైన దగ్గు తగ్గిపోతుంది.
డైరెక్ట్ గా తినొచ్చా సార్ ఇది?
ఆ దీన్ని మనము డైరెక్ట్గా తినొచ్చు, కానీ వేంపి తినాలి, కొంచెం విషపూరితమైనటువంటిది.
ఓకే ఓకే అంటే ఇదేం చెట్టు?
దీన్ని అయితే మనం డైరెక్ట్గా తినవచ్చు. ఇది తానికాయ.
ఇది ఇది కాదా? Okay ఓకే ఓకే
తానికాయ ఇది కాదు, తానికాయ చెట్టు. ఆ చెట్టు నీకు మీకు మళ్ళీ చూపిస్తాను.
ఓకే
ఇది కూడా దగ్గులను నుండి మనల్ని కాపాడుతుంది, చర్మ వ్యాధుల నుండి కాపాడుతుంది, మరి చాలా అనేక రకాలైనటువంటి రోగాల నుంచి మనల్ని కాపాడుతుంది.
ఓకే
కాబట్టి ఈ మూడింటి సమూలము మే త్రిఫల చూర్ణం. మరి ఆ ఈ మూడు కలిపి తయారు చేసిన దాన్నే త్రిఫల చూర్ణం అంటారు.
ఈ మూడు కలిపి తయారు చేసిన దాన్ని triple. Okay
వందల రోగాలను నయం చేసే గుణం ఈ మూడు ఫలాల్లో ఉంది కాబట్టి అందుకే దీనికి త్రిఫల చూర్ణం అనే పేరు పెట్టారు.
okay
ఇది కరక్కాయ అండి, కరక్కాయ చెట్టు.
okay okay
దీని ఉపయోగాలు చాలా బాగా ఉన్నాయి. మరి దీంతో తయారు చేసినటువంటి చూర్ణం మేము మరి డయాబెటీస్ పేషెంట్లకు ఇస్తున్నాం. డయాబెటీస్ పేషెంట్లలో ఉన్నటువంటి ఆ షుగర్ లెవెల్స్ మరి వన్ మంత్లో నార్మల్కి వస్తూ ఉన్నాయి.
ఓకే
మరి దీంతో తయారు చేయబడినటువంటి చూర్ణము ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయించాం. మరి ప్రపంచవ్యాప్తంగా మేము మా మెడిసిన్ పంపిస్తూ ఉన్నాం. మరి చాలామంది డయాబెటీస్ రోగులు బాగుపడతా ఉన్నారు. కాబట్టి ఇది చాలా విలువైనటువంటి, బంగారం కన్నా విలువైనటువంటి మొక్కగా మరి కాయగా మనం దీన్ని వాడుకోవచ్చు. బంగారం కలర్ దీనికి వస్తుంది కొంచెం ఎండిన తర్వాత, బంగారం అని చెప్పవచ్చు ఆయుర్వేదంలో.
okay okay
మరి ఇంత విలువైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి కరక్కాయలను మనము చాలామందికి తెలియదు, చాలామందికి ఆ చూసి ఉండరు, ఆ కింద పడిపోతుంటాయి.
అవును, ఇది నార్మలీ కింద పడిపోతూ ఉంటాయి ఇవి కదా.
అడవి జంతువులకు ఇది చాలా జినకలు, దుప్పులు, అడవి పందులు, మరి అడవి గొర్రెలు చాలా సంతోషంగా తింటాయి, వాటికి ఆహారంగా ఉపయోగపడుతుంది.
అవును అవును అవును, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం ఇవి యూస్ఫుల్ థింగ్స్ అసలు.
మనం చూసినట్లయితే ఇది మనం తెలుసుకోలేకపోతున్నాం, వాటికి ఎలాంటి రోగాలు రావడం లేదు. మనకు నానా రకాల రోగాలతో మనం బాధపడుతున్నాం.
అవును.
కాబట్టి మరి ఈ దీంతో కలపను మనము వంట సరుకుగా వాడుకోవచ్చు, ఇండ్లు కట్టుకోవడానికి, కంచెలు వేసుకోవడానికి, నానా రకాలుగా మనం దీన్ని వాడుకోవచ్చు మరి ఆ చెట్టు నుండి.
ఓకే ఓకే, ఈ చెట్టు ద్వారా.
కాబట్టి అది మన ఆ మెడిసిన్కి ఉపయోగపడుతుంది, అటు వంట సరుకుగా ఉపయోగపడుతుంది, ఇండ్లు కట్టుకోవడానికి, వ్యవసాయ పనిముట్లుగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, ఇటు మెడిసిన్కి అటు వంట చెరుకుగా అట్లా యూజ్ అవుతుంది.
ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి చెట్లను మనము కాపాడుకోవడము అది చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం. మరి దీన్ని ఏమంటారు?
ఇది తానికాయ.
తానికాయ.
త్రిఫల చూర్ణంలో ఈ మూడింటి ప్రత్యేకత గురించి మనం తెలుసుకోవచ్చు. తానికాయలు ఇవి, కర్కాయలు ఇవి,
ఓకే
కర్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు మనకు సాధారణంగా ఇండ్ల దగ్గర తెలుసు.
ఓకే, సాధారణంగా దొరుకుతాయి.
కాబట్టి ఈ మూడింటిని కలిపి ఎండించి చూర్ణం చేసి దాన్నే త్రిఫల చూర్ణం అంటారు.
ఓకే
ఇది వంద రోగాలను మట్టు పెట్టేటువంటి, అంటే కూల్చేటువంటి శక్తి కలిగినటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి త్రిఫల చూర్ణం.
okay ఓకే ఓకే.
ఇది తానికాయ.
తానికాయ చెట్టు మనం ఇక్కడ చూడవచ్చు.
ఇక్కడ కనిపిస్తుంది.
విస్తారమైనటువంటి కాయలు ఉన్నాయి చెట్టుకు. మరి చిన్న చెట్టు ఇది. మరి పెద్ద చెట్టు ఉన్నప్పుడు మరొక వీడియోలో మీకు చూపిస్తాను.
ఓకే.
మరి తానికాయలు ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, దగ్గు వచ్చినటువంటి వాళ్ళు డైరెక్ట్గా దీని యొక్క బెరడు తీసుకొని ఈ పే దీని యొక్క వలుపు తీసుకొని మనం తినొచ్చు.
ఓకే. ఓకే.
దీంట్లో లోపల గింజ వెళ్తుంది, గింజలో పప్పు ఉంటుంది, బాదాం పప్పు లాగానే ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది.
ఓకే. ఓకే.
మరీ ఎక్కువ తినవద్దు, అది చాలా పురుషులకు యవన శక్తిని, బలాన్ని ఇస్తుంది, వీర్యవృద్ధిని ఇస్తుంది.
ఓకే.
కాబట్టి అది మనము వాడుకోవచ్చు. ఇది సపరేట్గా మనము దోరగా వేంపి దీంట్లో ఈ కర్కాయ తానికాయ రెండింటి చూర్ణము ఇందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనము టాబ్లెట్స్ తయారు చేసి తిన్నట్లయితే, ఉదయం సాయంత్రం రెండు పూటలు తిన్నట్లయితే మనకు మోకాళ్ళ నొప్పుల నుండి స్వస్థత కలుగుతుంది.
ఓకే.
అన్ని రకాల కీళ్ళ నొప్పుల నుండి, గౌట్ సంబంధించినటువంటి లేకపోతే ఏదైనా వాతం వల్ల వచ్చినటువంటి నొప్పులు కానీ అన్నింటి నొప్పులను తగ్గిస్తుంది.
ఓకే.
ఒకవేళ చెడు దృష్ట నీరు మన శరీరంలో ఉన్నట్లయితే బయటికి తీస్తుంది, మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోయేలాగా చేస్తుంది.
ఓకే. ఓకే.
చాలా విలువైనటువంటి ఔషధ మొక్క. వెయిట్ లాస్ను కూడా మనకు కలిగిస్తుంది.
Okay.
బాగా బరువు ఉన్నటువంటి వారు ఆ వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు.
దీనివల్ల వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఓకే. ఓకే.
బాగా లావుగా ఉన్నటువంటి వారు ఈ త్రిఫల చూర్ణం వాడుకున్నట్లయితే వెయిట్ లాస్ కూడా కావచ్చు.
అంటే దీన్ని డైరెక్ట్గా తీసుకోవచ్చా సార్, లేకపోతే ఈ మూడిట్లని ఉసిరికాయ, కరక్కాయ దీన్ని కూడా కలిపి తీసుకోవాలా?
ఈ మూడు ఆ మూడింటిని కలిపి చూర్ణం చేసి తీసుకోవచ్చు, వేర్వేరుగా కూడా తీసుకోవచ్చు.
వేరువేరుగా కూడా తీసుకోవచ్చు. ఒకవేళ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇది ఒకటి సపరేట్గా కూడా తీసుకోవచ్చా?
ఆ లేదు, అన్ని కలిపి తీసుకోవాలి, అన్ని కలిపి తీసుకోవాలి.
అన్ని కలిపి తీసుకోవాలి. ఓకే.
ఒకవేళ డయాబెటీస్ పేషెంట్లు అయితే ఈ మూడింటిలో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనము కలిపి తీసుకున్నట్లయితే డయాబెటీస్ కూడా నార్మల్ వస్తుంది.
యాడ్ చేసి. ఓకే. ఓకే.
మరి మేము ఈ మూడింటిని కలిపి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి డయాబెటీస్కి మెడిసిన్ తయారు చేశాం.
కలిపి. ఓకే.
మరి అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మా దగ్గర ఉంది అది.
ఓకే.
మేము ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయించాం. మరి ప్రపంచవ్యాప్తంగా ఆ మెడిసిన్ మేము పంపిణీ చేస్తూ ఉన్నాం. మా మెడిసిన్ వాడినటువంటి ప్రతి ఒక్కరికి మూడు నెలల్లో అది తొంభై రోజుల్లో మరి షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వస్తూ ఉన్నాయి.
ఓకే.
షుగర్తో పాటు వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అన్నీ సరిచేయబడుతున్నాయి. మరి అట్లాగే కరోనా కారణంగా వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కూడా సరిచేయబడుతున్నాయి. మరి చాలా యాక్టివ్గా, బలంగా, ఆరోగ్యంగా ఉంటా ఉన్నారు మా మెడిసిన్ వాడి.
ఓకే.
మీకు ఆ మెడిసిన్ కావాలంటే మాకు ఫోన్ చేయవచ్చు.
అంటే వీటి వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా సార్?
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదమ్మా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
కాబట్టి మనము సమయ సందర్భాన్ని బట్టి డాక్టర్లు చెప్పినట్లు మనం వాడుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
కొన్నిసార్లు త్రిఫల చూర్ణాన్ని స్త్రీలు నెలసరి సమయంలో ఎక్కువ తీసుకోకూడదు, అలాంటి సమయంలో తీసుకోకూడదు అంతే తప్ప మిగతా సమయాలల్లో మరి విరోచనాలు ఎక్కువ అయ్యే సమయంలో కూడా దీన్ని ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ చేసే గుణం ఉంటుంది.
ఓకే. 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 Okay. Okay.
కాబట్టి దీన్ని మనము ఆ విధంగా వాడుకొని మనము వంద రోగాలను తగ్గించుకునేటువంటి ఆ ఔషధ గుణాలు ఇందులో దాచబడి ఉన్నాయి. కాబట్టి మన పూర్వీకులు త్రిఫల చూర్ణం తయారు చేసి పెట్టారు. మరి దీంతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మేము మా డయాబెటీస్ మెడిసిన్ తయారు చేసామన్నాం కదా, అది వంద రోగాలు నయం చేసేటువంటి ఔషధాలతో తయారు చేయబడింది కాబట్టి మన శరీరంలో ఉన్నటువంటి మరి షుగర్ వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ అన్నింటినీ సరిచేస్తుంది, పదిహేను రకాల జబ్బులను సరిచేస్తుంది.
అవును. అవును.
కాబట్టి మనము దీన్ని వాడుకొని మనం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. కాబట్టి మీకు
అంటే ప్రకృతిలో దొరికే వాటితోనే మీరు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ అందిస్తున్నారు.
ఓకే అమ్మా, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. వాడిన వాళ్ళందరూ చాలా సంతోషిస్తున్నారు. వారి రిపోర్ట్స్ మాకు పంపిస్తా ఉన్నారు. షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వస్తున్నాయి, వేరే వేరే అటువంటి కాంప్లికేషన్స్ అన్ని కూడా సరిచేయబడుతున్నాయని చెప్తా ఉన్నారు.
ఓకే ఓకే ఓకే
అమెరికా దేశం నుండి ఫోన్ చేస్తూ ఉన్నారు, అక్కడ వాడుకుంటున్నటువంటి వాళ్ళు.
ఓ అచ్చా.
మరి నైజీరియా నుంచి ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, మరి దుబాయ్ నుండి ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, మరి ఇండియాలో చాలామంది వాడుకుంటా ఉన్నారు.
ఓకే.
మరి కాబట్టి వారందరూ ఇంకా మీకు ఎవరికైనా ఇలాంటి షుగర్ వ్యాధి తగ్గక ఇబ్బంది పడినట్లయితే మాకు ఫోన్ చేయండి, మేము ఈ మెడిసిన్ పంపిస్తాం. మరి షుగర్ వ్యాధి నుండి.
ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.